మిత్రులారా, మనం చూస్తున్నటువంటి ఈ యొక్క గడ్డి తుంగ మొక్క మనం చాలా చాలా చూస్తూ ఉంటాము. ఇది చేపలు తయారు చేయడానికి కొన్ని ప్రాంతాల్లో వాడతారు. కానీ దీనివల్ల చాలా ఔషధ ప్రయోజనాలు ఉన్నాయని డాక్టర్ గారి ద్వారా మనం తెలుసుకున్నాము. కొన్ని ఆరోగ్య ప్రయోజనాల గురించి మనం తెలుసుకుందాం.
దీన్ని తుంగ ముస్తలు అంటారు, సైప్రస్ రొటుండస్. వీటిని కోడ్రేష్ట అంటారు. అంటే పందులు, కోడ్రం అంటే పంది. పందులు చాలా ఇష్టంగా తింటాయి. ఎందుకంటే పందులు ఎలా అంటే ఒబేస్గా, అంటే వెయిట్ ఎక్కువగా ఉంటాయి కదా. సో వాటికి జీర్ణశక్తి బాగా ఇంప్రూవ్ అవ్వడం కోసం అవి ఎంతో ఇష్టంగా తింటాయి అనమాట. అలాగే సేమ్ వాటికి ఎలాగ ఇది ఉపయోగపడుతుందో హ్యూమన్స్లో కూడా కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గడానికి, ఫ్యాటీ డిపాజిషన్ తగ్గడానికి తుంగముస్తలు అనేవి ఎంతో యూస్ఫుల్గా ఉంటాయి. అందుకే దీన్ని లేఖన ప్రాపర్టీ అని కూడా చెప్తారు.
ఈ తుంగగడ్డలతో ఏం చేయాలి మేడం బరువు తగ్గాలంటే?
కషాయం చేసుకొని తాగడం. గడ్డల్ని దంచి నీళ్లు పోసుకొని మరిగిచ్చి వడపోసుకొని కనుక పొద్దున్నే తీసుకొని 40 రోజులు కనుక తాగినట్లయితే మీకు కొలెస్ట్రాల్ లెవెల్ చక్కగా తగ్గుతుంది, ఫ్యాట్ కూడా తగ్గుతుంది, డిపాజిటెడ్ ఫ్యాట్ కూడా తగ్గుతుంది.
నమస్తే.